రథం చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అసలు ఈ ప్లేస్ ఏంటో తెలుసా అండి మీకు? నేను ఇన్ని రోజులు హైదరాబాద్లోనే ఉండి వెళ్ళలేకపోయానంటే ఇది చూశాక అబ్బా ఎందుకు మిస్ అయ్యాను అనిపించిందండి. ఒక్కసారైనా ఈ ప్లేస్కి వెళ్ళి చూడాలండి. ఆ ప్రశాంతత, ఆర్కిటెక్చర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చెప్పలేనండి. చాలా చాలా బాగుంది. అందరూ ఒకసారి ఏంటి ఒకటికి పదిసార్లు వెడతారు ఒకసారి వెళ్ళిన వాళ్ళు. ప్రపంచంలో అంటే మన ఇండియాలో ఉన్న సౌత్లో ఉన్న దేవుళ్ళందరినీ తీసుకొచ్చి ఒక దగ్గర కూర్చోబెట్టినట్టుగా ఉందండి. అన్నీ నూట ఎనిమిది గుళ్ళు ఉన్నాయన్నమాట లోపల. ఎంత మనోహరంగా ఉన్నాయంటే విగ్రహాలు. మనం ఎక్కడో ఉన్న కేరళకి వెళ్ళి అనంత పద్మనాభ స్వామిని చూడలేము, కానీ ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా కంచి, మధురై, ఎక్కడెక్కడ ఉండాల్సి ఉన్న అన్ని టెంపుల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయండి. అంత బాగున్నాయి అన్నమాట విగ్రహాలు. మీరందరూ వచ్చి ఒకసారి చూసి దర్శనం చేసుకోవచ్చు. ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, చాలా చాలా బాగా అనిపిస్తుందండి. నేనైతే ఇంకా తరచుగా వెళ్దామని డిసైడ్ చేశాను. ఇన్ని రోజులు వెళ్ళనందుకు ఇప్పుడు ఫీల్ అవుతున్నాను. ఇది ఈ వీడియో మీ అందరికీ షేర్ చేస్తే మీకు నచ్చితే మీరు కూడా వెళతారని. ముఖ్యంగా కాన్సెప్ట్ ఏంటంటే సమత, అందరూ సమానమే అన్న కాన్సెప్ట్ తోటి నిర్మించిన రామానుజ వారి విగ్రహం అన్నమాట. ఒకటి లోపల గోల్డెన్ విగ్రహం ఉంటుందండి. ఇది పైన ఈ పెద్ద విగ్రహం స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ పేరుతోటి నిర్మించారండి. అంటే అందరూ సమానమే, క్యాస్ట్, రేస్. ఈ స్టాట్యూ కుల మతాలకి అతీతంగా నిర్మించబడిన స్టాట్యూ అండి. పదకొండవ శతాబ్దపు రామానుజుల వారి స్టాట్యూ ఇది. దీన్ని చినజీయర్ ట్రస్ట్ ఆశ్రమంలో నిర్మించారండి, ముచ్చింతల, రంగారెడ్డి డిస్ట్రిక్ట్లో. చాలా చాలా బాగుంటుందండి. ఈ వన్ నాట్ ఎయిట్ టెంపుల్స్ అయితే అనన్యం, అపురూపం అండి. అసలు వాటిని ఒకసారి చూస్తే చాలండి, మన జన్మ ధన్యమైపోతుంది అనుకోవచ్చు. ఎక్కడికెక్కడికో వెళ్ళి తిరిగి చూడకుండా అన్నిటినీ ఇక్కడే ప్రతిష్ఠించి గోవిందనామాలతోటి కొలుస్తున్నారండి. మనం కూడా ఒకసారి అందరం చూద్దాము. నేను చూశాను, మీరు కూడా చూస్తారని ఈ వీడియో చేస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్.